పెంచాలి, విద్యారంగానికి నిధులు పెంచాలి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలి. మొత్తం ప్రభుత్వ విద్యారంగ మొత్తం కూడా సమస్యలతో సతమతమవుతా ఉంది. కాబట్టి వెంటనే విద్యారంగం మీద దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారికి పక్క పార్టీ మీద కూడా మీద శ్రద్ధ, విద్యారంగం మీద లేదు, నిరుద్యోగుల మీద లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థుల నిరుద్యోగ సమస్యలు పరిష్కరించకపోతే మొత్తం నువ్వు మొత్తం మళ్ళీ నిన్ను గద్దె దింపేదాకా విద్యార్థులు నిరుద్యోగులు పోరాటం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విద్యారంగానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ 8,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నటువంటి అవసరం ఉంది. ఇలా హాస్టల్ సమస్యలు అట్లనే ఉన్నాయి, గురుకుల సమస్యలు అట్లనే ఉన్నాయి, ఇలా మోడల్ స్కూల్ సమస్యలు అట్లనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఉద్యోగాలను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం అయింది. ఏదైతే రాష్ట్ర బడ్జెట్ లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశ బడ్జెట్ లో విద్యారంగాన్ని 30% నిధులు కేటాయించాలి. కానీ 7.31% కేటాయించడం అంటే పేద బడుగు బలహీన విద్యార్థులని ఇలా చదువు దూరం చేస్తున్నటువంటి కుట్ర పడుతా ఉంది. దీని తక్షణమే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మీ పీడిఎస్ గా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించట్లేదు. అందుకనే ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. లేని ఏడులో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి పీడిఎస్ హెచ్చరిస్తున్నాను.
30% నిధులు కేటాయించాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వస్తుంది. విద్యార్థులకు జరిగిన అన్యాయం పట్ల ఉద్యమాలు చేస్తుంటే అక్రమ అరెస్టులు ఎక్కడ అరెస్టు చేయడం సరికాదనేది ప్రధానంగా విషయం. kcr కి ఏ విధంగా జరిగిందో revanth reddy కి కూడా అదే విధంగా బుద్ధి చెప్తారని సందర్భంగా.